Audio Jungle. Audio Jungle.
దూరం రా, చెప్పులు వేసుకో.
ఓకే.
మహాకూటమి అభ్యర్థి సత్యకుమార్ గారు గెలిచిన శుభ సందర్భాన ఈ బొడ్రాయి వినాయకుని దగ్గర 101 టెంకాయ కొట్టి మా వార్డులో 15వ వార్డులో ధర్మవరం ప్రజలందరూ వాళ్ళందరి ఆనందమే మా ఆనందమని ఇది మన సత్యకుమార్ గారు పదే పదే అందరికీ పబ్లిక్ మీటింగ్ లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన ఒక్కటే మాట అంటున్నాడు, ధర్మవరంని అభివృద్ధి చేయాలా, ఇన్ని రోజులు మీరు కష్టాలు పడినారు, ఇన్ని రోజులు కష్టాలు పడినది వదిలిపెట్టేసి ఈ రోజు నుంచి మనమందరము మన ఊరు మన చేనేతలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరూ పూర్తిగా ధర్మవరంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని ఆయన చెప్పమన్నాడు.
Disconnected. Connected.
ఆయన ద్వారా మా నోట్లో మేము చెప్తున్నాము, రాబోయే కాలంలో ఆయన మినిస్టర్ అయ్యే ధర్మవరాన్ని అతి పెద్ద అభివృద్ధి చేస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా వార్డులో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మనము వాళ్ళు చేసిన సహాయానికి మా గోరంత సహాయం చేయాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి లడ్డు పంచుతున్నాము. వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈరోజు మనం సత్యకుమార్ గెలిచినాడని చెప్పి చాలా ఆనందంగా ఉన్నాం. ఈ విజయం ధర్మవరం ప్రజలది, మనది కాదు, ధర్మవరం ప్రజలది అని చెప్పి పదే పదే ఘంటాపదంగా చెప్తున్నాను. బీసీ ఎస్టీ మైనారిటీలు ఓసీలు ప్రతి ఒక్కరూ సహాయం చేసి మన సత్యకుమార్ అన్నని గెలిపించినారు. అదే విధంగా పైన చంద్రబాబు నాయుడిని కూడా గెలిపించారు. ఈరోజు జరిగే
గట్టిగా మాట్లాడాలి.
రాబోయే కాలానికి ధర్మారానికి చాలా పెద్ద పరిశ్రమలు మరియు ఎంతో మంచి జరగబోయే కాలం వచ్చింది. మన సత్యన్న గారు మినిస్టర్ అయ్యి మనకి అందరినీ ఆదుకుంటారు. పైగా మన శ్రీరామ్ బాబు మరియు తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు, జనసేన తరఫున కార్యకర్తలు, కూటమి సభ్యులు, కమలం గుర్తుకు చెందిన సభ్యులు అందరూ ఈ సంతోష సమయాన్ని మా వార్డులో వాళ్ళందరితో పాలు పంచుకొని అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరితోనూ సెలవు తీసుకుంటూ
ఈరోజు ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు?
ఈ ప్రోగ్రాం జయప్రదం చేయడానికి వార్డులో ఉన్న కూటమి సభ్యులు, ప్రజలు మొత్తం అంతా కలిసి 15వ వార్డులో చాలా గొప్పగా నిర్వహించి అన్ని చాలా బాగా చేస్తున్నాము.